హలో ఫ్రెండ్స్, ఈరోజు పెప్పర్ పౌడర్తో వెజిటేబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా చాలా బాగుంటుంది. బయట ఎలా అయితే ఉంటుందో అదే టేస్ట్ ఇంట్లోనే చాలా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. ఎలా చేద్దామో చూద్దాము. కొంచెం ఆయిల్ వేసి పెన్నం పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం కారం ఉప్పు వేసుకొని అవి వేగిన తర్వాత ఆ ఎగ్స్ వేసుకొని ఎగ్స్ని అంతా ఇలా చేసేసుకోవాలి. ఇది మొత్తం I stove మటుకు ఐ ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. ఇదంతా చేసుకున్న తర్వాత ఎగ్ గుర్జులాగా ఇలా చేసుకోండి వీడియోలో చూపించినట్టు. ఈ ఎగ్గునంతా పక్కకు తీసేసుకొని అదే పెన్నంలో కొంచెం ఆయిల్ వేసి వెజిటేబుల్స్, క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం ఐ ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఐ ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత రైస్ వేసేసుకోండి. వేసుకొని ఈ రైస్ పైన కొంచెం సాల్టు, పెప్పర్ పొడి, కొంచెం పెప్పర్ ఎక్కువగా ఉండాలి, కారం కారంగా ఘాటు ఘాటుగా అంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. కొంచెం ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి, కొంచెం గరం మసాలా ఉంటే గరం మసాలా వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కలిపేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇవన్నీ బాగా హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. చాలా చాలా దీనిపైన మనం ఎగ్ పొరుటు చేసాం కదా, ఇది వేసేసుకొని కలిపేసుకోండి, సూపర్గా ఉంటుంది.